హానెస్ట్గా హానెస్ట్గా గుండె మీద చేసుకుని కామెంట్ చేయండి. ఖైదీ శ్రీకాంత్ విషయంలో ఎవరు చెప్పేది నిజం? అంటే వంగలపూడి అనిత చెప్పేది నిజం లేదా వైసీపీ చెప్పేది? హోంమంత్రి అనిత గారు ఆవిడ చెప్పేది నిజమా లేక వైసీపీ చెప్పేది నిజమా? రెండిట్లో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ఖైదీ శ్రీకాంత్ అరుణకు సంబంధించి, దాని గురించి చెప్తాను. వీడియో లాస్ట్ దాకా చూడండి ఓపికగా. నెల్లూరు ఖైదీ శ్రీకాంత్ పెరోల్ వివాదం ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో భారీ సంచలనం సృష్టించింది. అలివెల శ్రీకాంత్ ఒక హత్య కేసులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న నేరస్తుడు. ఆయన గతంలో జైలు నుంచి పారిపోయిన సంఘటన కూడా జరిగింది. ఇలాంటి శ్రీకాంత్కి పెరోల్ మంజూరైంది. ఎవరు పెరోల్ ఇచ్చారనే అంశాన్ని ప్రతిపక్ష వైసీపీ లోతుగా పరిశీలిస్తోంది. వైసీపీ ఆరోపణ ప్రకారం హోంమంత్రి వంగలపూడి అనిత స్వయంగా ఆయనకు పెరోల్ ఇచ్చారు. ఆమె పెరోల్ ఇవ్వడానికి కారణమని కూడా ఆరోపిస్తోంది. టీడీపీ ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీనివాసులు, పాశం సునీల్ కూడా పెరోల్ లేఖ మీద సంతకం చేశారని వైసీపీ నేతలు ఆరోపించారు. హోంమంత్రి ఆదేశాలతోనే హోంశాఖ అధికారులు ఫైల్ సిద్ధం చేశారని, మే పదహారున హోంమంత్రి అనేది ఫైల్ పంపించారని వైసీపీ ఆరోపిస్తోంది. నెల్లూరు జైలు జైలు సూపరింటెండెంట్ శ్రీకాంత్కి పెరోల్ ఇవ్వొద్దని రిమార్క్స్ రాశారు. అదేవిధంగా హోంశాఖ జాయింట్ సెక్రటరీ కూడా జూలై పదహారున పెరోల్ అభ్యర్థన తిరస్కరించారు. అయినప్పటికీ టీడీపీ ఎమ్మెల్యేల ఒత్తిడిలో జూలై ముప్పైన జీవో జారీ చేసి శ్రీకాంత్కి పెరోల్ మంజూరు చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ వ్యవహారంలో నిబంధనల ఉల్లంఘన జరిగిందని హోంశాఖ జాయింట్ సెక్రటరీ మెమోని అటాచ్ చేసి ఆరోపణలను బలోపేతం చేసిందని, ఈ మెమోలో శ్రీకాంత్ పెరోల్కు అర్హతే లేదని స్పష్టం చేశారని వైసీపీ దానికి సంబంధించినటువంటి ఆరో ఆరోపణలు చేస్తోంది. శ్రీకాంత్ నెల్లూరు కేంద్రం కేంద్ర జైల్లో ఉన్న ఖైదీ, అనేక హత్యలకు పాల్పడిన నేరస్తుడిగా పేరుగాంచాడు. అతని ప అతని పరాక్రమాలు అరుణ్తో కలిసి బహిరంగంగా నేరాలు చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. అరుణ్ని సోషల్ మీడియాలో లేడీ డాన్గా పిలుస్తారు. వైసీపీ పాలనలో ఈ జంట బహిరంగంగా నేరాలు చేసినట్టు టీడీపీ ఆరోపిస్తోంది. టీడీపీ ప్రభుత్వం మాత్రం ఈ ఆరోపణలు ఖండిస్తోంది. హోంమంత్రి అనిత ఇటీవల ఈ విషయం మీద పూర్తి దర్యాప్తు చేయించాలని నిర్ణయించారు. అనిత ప్రకారం శ్రీకాంత్కి పెరోల్ మంజూరు వారికి తెలిసిన విషయం జరిగిన కాదని దీని మీద విచారణ జరుపుతున్నట్టు తెలిపారు. అయితే వైసీపీ మాత్రం అనిత సంతకం చేశారని ఆరోపిస్తూ ఈ వివాదానికి మరింత రాజకీయ రంగు అయితే చాలా స్ట్రాంగ్గా పురుముతోంది. మరోపక్క వైసీపీ కూడా దీని మీద ఆరోపణలు చేస్తోంది. జీవిత ఖైదీ శ్రీకాంత్ పెరోల్ విషయం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేగింది. ఈ అక్రమ పెరోల్ వెనక టీడీపీ ఎమ్మెల్యేతో పాటు హోంశాఖ మంత్రి అనిత దుర్వినియోగం పాల్పడ్డారంటూ వైసీపీ ఆరోపిస్తోంది. ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారిందని గతంలో జాయింట్ సెక్రటరీగా ఉన్న కిషోర్ కుమార్ ఈ పెరోల్ ఇవ్వడానికి సాధ్యం కాదని చెప్పినప్పటికీ హోంమంత్రి అనిత నెల్లూరు జిల్లాకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే కుమ్మక్కై శ్రీకాంత్ పెరోల్ చేయించారని, ఈ వ్యవహారం వెలుగు చూడడంతో గతంలో శ్రీకాంత్ చేసిన అరాచకాలు కూడా బయటకు వస్తున్నాయని, శ్రీకాంత్ని పెంచి పోషించిన తెలుగుదేశం పార్టీ కాంగ్ శ్రీకాంత్ అన్న సోదరుడు మునికృష్ణ, ఆయన ప్రియురాలు అరుణ కూడా మేము తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను స్వయంగా ప్రకటించుకున్నారని వైసీపీ అంటుంది. శ్రీకాంత్ ఎట్టి పరిస్థితుల్లో పెరోల్ మీద బయటికి తీసుకురావాలని టీడీపీ ఎమ్మెల్యేలు స్వయంగా హోమ్ సెక్రటరీకి లేఖలు ఇచ్చారని, ఆయన వాటిని జాయింట్ సెక్రటరీకి పంపిస్తే అక్కడి నుంచి చిత్తూరు జిల్లా ఎస్పీకి, జైలు సూపరింటెండెంట్కి రిపోర్ట్ ఇవ్వాలని రాశారని, ఈ అధికారులు శ్రీకాంత్ క్రిమినల్ స్వభావం ఆయన బయటికి రావడం మంచిది కాదని జాయింట్ సెక్రటరీకి నివేదిక ఇచ్చారని, ఈ నివేదిక ఆధారంగా శ్రీకాంత్ పెరోల్ ఫైల్ ఇవ్వడానికి వీల్లేదంటూ జూలై పదహారున జాయింట్ సెక్రటరీ కిషోర్ కుమార్ తన రిపోర్ట్లో పెరోల్ నిరాకరించారని, ఆ తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు హోంమంత్రి వంగలపూడి అనితను కలిసి ఆమె ద్వారా ఫైల్ని సర్క్యులేట్ అయ్యేలా చేసుకున్నారని తీవ్రమైనటువంటి ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఈ విషయంలో మీరు ఎవరి వైపు ఉన్నారో కామెంట్ చేయండి.